Hello friends, welcome to Jyothi Konaseema. ఈరోజు నేను అడగబోయే క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి ఫైనల్గా మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. నంబర్ 1, భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ఏనుగులు ఉన్న రాష్ట్రం ఏది? Option A Kerala, option B Andhra Pradesh, option C Maharashtra, option D Karnataka. Your time starts now. Correct answer is option D Karnataka. Number 2, నిలబడి నీళ్లు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ జీర్ణ సమస్యలు, ఆప్షన్ బి కడుపు నొప్పి, ఆప్షన్ సి కీళ్ళ నొప్పులు, ఆప్షన్ డి ఆకలి లేకపోవడం. Your time starts now. Correct answer is option A జీర్ణ సమస్యలు. నంబర్ 3, షుగర్ వ్యాధి వచ్చిందని ఎలా తెలుసుకోవాలి? ఆప్షన్ ఏ అతిగా ఆకలి, ఆప్షన్ బి అతిగా మూత్రం, ఆప్షన్ సి పరువు తగ్గడం, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. Correct answer is option D పైవన్నీ. నంబర్ 4, ఫాస్ట్ ఫుడ్లో ఉపయోగించే టేస్టింగ్ సాల్ట్ని ఎక్కువగా తీసుకోవడం వలన ఏ వ్యాధి వస్తుంది? ఆప్షన్ ఏ ఛాతీ నొప్పి, ఆప్షన్ బి కడుపులో మంట, ఆప్షన్ సి శ్వాస సమస్య, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. Correct answer is option D పైవన్నీ. నంబర్ 5, వర్షం పడినప్పుడు వచ్చే స్మెల్ ఎక్కడి నుండి వస్తుంది? ఆప్షన్ ఏ మట్టి నుంచి, ఆప్షన్ బి చెట్ల నుంచి, option C bacteria, option D ozone layer. Your time starts now. Correct answer is option C bacteria. Number 6, అత్యధికంగా కాలువలు ఉన్న రాష్ట్రం ఏది? Option A Punjab, option B Andhra Pradesh, option C Uttar Pradesh, option D Tamil Nadu. Your time starts now.
Correct answer is option C Uttar Pradesh. Number 7, రంగురంగుల గుడ్లు పెట్టే పక్షి ఏది? Option A ostrich, option B Easter bird, option C Africa, option D humming bird. Your time starts now. Correct answer is option B Easter bird. Number 8, అత్యంత వేగంగా ఈత కొట్టే పక్షి ఏది? ఆప్షన్ ఏ కొంగ, option B penguin, option C బాతు, option D ostrich. Your time starts now. Correct answer is option B penguin. Number 9, భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే వంతెన ఎక్కడ ఉంది? Option A Coimbatore, option B Delhi, option C Mumbai, option D Kolkata. Your time starts now. Correct answer is option D Kolkata. Number 10, రక్తం ఎంత సమయంలో గడ్డ కడుతుంది? ఆప్షన్ ఏ 2 నుండి 5 నిమిషాలు, ఆప్షన్ బి 11 గంటలు, ఆప్షన్ సి 2 గంటలు, ఆప్షన్ డి 5 నిమిషాలు. Your time starts now. Correct answer is option A 2 నుండి 5 నిమిషాలు. మీరు ఈ 10 క్వశ్చన్స్లో ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.